Hi friends, welcome to cine family 2. Prema Entha Madhuram serial hero Sriram Venkat. Sriram Venkat ఈ సీరియల్లో ఆర్యవర్ధన్ క్యారెక్టర్లో నటిస్తూ ఈ సీరియల్తో తనదైన స్టైల్లో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ మంచి సక్సెస్ను అందుకున్నారు. ఆర్యకి premaenthamadhuram serial మంచి పాపులారిటీని, క్రేజ్ను తెచ్చిపెట్టింది. ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఆర్య తమకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా premaenthamadhuram serial hero Aryavardhan పెళ్లికొడుకు గెటప్లో షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో ఆర్యవర్ధన్ పెళ్లి కొడుకు గెటప్లో చాలా హ్యాండ్సమ్గా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా eagerly waiting this latest episode అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Arya sir shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.